Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంత అద్భుతంగా ఇంత మంచి మంచి కథలను మనకు అందిస్తున్న శ్రీ యలవర్తి శేఖరరాజు గారి యొక్క పేరు ప్రతిష్టలు ఇంకా బాగా పెరగాలి, వారికి మంచి ఉత్సాహాన్ని మనం ఇవ్వాలి, ఇంకా మంచి మంచి కథలు వారి చేత రాయించాలి. కనుక ప్రతి శ్రోత కూడా తప్పకుండా ఈ ఆడియోలు విన్న తర్వాత వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే ఈ రోజు నుండి శ్రోతలందరం కలిసి ఒక టార్గెట్ పెట్టుకుందాము. ప్రతి ఆడియో ఒక రోజులోనే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి మినిమం వంద వ్యూస్ వచ్చేటట్లుగా షేర్ చేద్దాం. మన సత్సంగ నిధులను మొత్తం దేశంలోనే కాదు ప్రపంచం అన్ని మూలలకు చేరేటట్లుగా షేర్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు కూడా అదే శీర్షికతో ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. ఇంకా వెంటనే ఆ కథ ఏమిటో వినేద్దాం. కృతజ్ఞతాభావం. మానవ జన్మలో ఇరుగు పొరుగు, బంధువు బంధుత్వాలలో తోటి మిత్రులతో ఉన్నప్పుడు కృతజ్ఞతాభావం ఖచ్చితంగా ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే మానవ జన్మ పొందినందుకు భగవంతుని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. ఒకానొకప్పుడు రామాపురం అనే గ్రామంలో ఒక స్వామికి బోధనలు చేస్తూ తన శిష్యులతో కాలం గడుపుతున్నాడు. ఒకానొకప్పుడు రామాపురం అనే గ్రామంలో ఒక స్వామీజీ బోధనలు చేస్తూ తన శిష్యులతో కాలం గడుపుతున్నాడు. అదే గ్రామంలో గురవయ్య, రాజమ్మ అనే దంపతులకు రామనాథం అనే కొడుకు ఉన్నాడు. అతనికి చదువు బాగా కష్టంగా ఉండేది. ఇలా తొమ్మిదవ తరగతి వరకు ఎలాగో అలాగా పూర్తి చేసి పదవ తరగతి వచ్చాడు. అదేవిధంగా చదువు కొనసాగితే చివరి పరీక్షల్లో ఉత్తీర్ణుడవడం కష్టమని తలచి కుమారుడిని ఆ స్వామీజీ వద్దకు తీసుకుని వెళ్ళి తమ కుమారుడు ఎలాగైనా పరీక్షలలో ఉత్తీర్ణత సాధించే విధంగా ఆశీర్వదించమని కోరారు. స్వామీజీ శిష్యులను పిలిచి ఆ పిల్లవాడి చేత సరస్వతి పూజ చేయించమని ఆదేశించారు. అదేవిధంగా శ్రద్ధగా పూజ పూర్తి అయ్యాక స్వామీజీ తన ఆశీస్సులతో పాటు అమ్మవారి అనుగ్రహం కలగాలని దీవించారు. భగవంతుని అనుగ్రహంతో పరీక్షలలో ఉత్తీర్ణత సాధించాడు. మరలా ఇంటర్మీడియట్ అప్పుడు ఆ రోజుల్లో పియూసి అని ఉండేది మాట అది. ఆ పరీక్షల సమయంలో స్వామీజీ వద్దకు వచ్చి తనను పరీక్షలలో ఉత్తీర్ణత సాధించే విధంగా దీవించమని కోరుకున్నాడు. అదేవిధంగా స్వామీజీ అనుగ్రహంతో ఇంటర్ పరీక్షలలో మంచి మార్కులు సాధించాడు. తర్వాత డిగ్రీ, పీజీలలో కూడా చివరిగా జరిగే పరీక్షా కాలంలో ప్రతిసారి వచ్చి స్వామీజీ అనుగ్రహ ఆశీస్సులు పొంది మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. కాలక్రమంలో అతడు ప్రభుత్వ ఉద్యోగిగా నియమించబడి మంచి ఉద్యోగంతో స్థిరపడ్డాడు. ఒక విధంగా చెప్పాలంటే సచివాలయంలో పెద్ద ఉద్యోగ స్థాయిలో నెలకు రెండు లక్షల జీతం తీసుకునే స్థాయికి చేరుకున్నాడు. ఒకసారి కొంతమంది సభ్యులు స్వామీజీని కలుసుకుని ఒక వారాంతంలో సత్సంగం నిర్వహించమని వేడుకున్నాడు. సరేనని స్వామీజీ ఒకరోజు హైదరాబాద్ నగరానికి వచ్చి సత్సంగం నిర్వహించారు. అందరూ శ్రద్ధగా పాల్గొని సత్సంగం పూర్తి చేసుకున్నారు. స్వామీజీ వారి శిష్యుడు సత్సంగ సభ్యుల వద్ద సెలవు తీసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. వెళ్లేదారిలో శిష్యుడు రామనాథం ఇంటిని చూసి గురువుగారితో, కొద్ది సంవత్సరాల క్రితం మన వద్దకు పరీక్షల సమయంలో వచ్చి ఆశీస్సులు పొంది ప్రతి పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన రామనాథం ఇల్లు ఇదే. ఇప్పుడు అతడు మంచి ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడ్డాడని గ్రామ ప్రజలు చెప్పుకుంటుండగా విన్నాను. ఒకసారి పలకరించి వెళదామని అన్నాడు. గురువుగారు శిష్యునితో, వాళ్ళంతా వాళ్ళ పనుల్లో ఉంటారు, మన కోసం ఎదురు చూసేవారు ఎంతోమంది ఉన్నారు, వారి వద్దకు వెళదామని అన్నారు. కానీ శిష్యుడు మాత్రం, అతడు నేను చిన్న వయసులో కలిసి పెరిగాము, ఒకసారి చూడాలని ఉంది అన్నాడు. గురువుగారు ఎవరి మనసు నొప్పించరు కనుక సరే వెళదామన్నారు. ఇంటి లోపలికి వెళ్ళి గుమస్తాతో, నేను రామనాథం బాల్యమిత్రులం, ఒకసారి చూసి వెళ్ళడానికి వచ్చానని అన్నాడు. సరే నేను గుమస్తా కూడా మరేమీ అభ్యంతరం చెప్పకుండా లోపలకు ఆహ్వానించాడు. శిష్యుడు గురువుగారితో, మీరు కూడా రండి, మాట్లాడి వద్దామని అడిగాడు. గురువుగారు, నువ్వు వెళ్ళిరా, ఏదైనా అవసరమైతే వస్తానని చెప్పి శిష్యుడిని పంపారు. రామనాథాన్ని చూసిన ఇతడు, నేను నీ బాల్యమిత్రుడిని, చిన్నతనంలో గురువుగారి వద్ద ఆశీస్సుల కోసం వచ్చినప్పుడు వారి పాదసేవ చేసుకునేవాడినని గుర్తు చేశాడు. అంతటా రామనాథం గుర్తున్నట్లుగా అయితే ఇప్పుడేమి, ఎందుకు వచ్చావన్నట్లుగా ప్రశ్నించి టేబుల్ మీద కాలింగ్ బెల్ మ్రోగించి గుమాస్తాతో, ఎవరైనా లోపలకు పంపే ముందు ఎవరో ఏమిటో నాకు తెలియపరిచి పంపాలి కదా అని కసురుకున్నాడు. మరొక మాట కూడా లేకుండా గదిలో నుండి శిష్యుడు బయటికి వచ్చాడు. గురువుగారు కనిపించకపోవడంతో గుమస్తాని విచారించగా అతడు, మీరు లోపలికి వెళ్ళగానే బయట ఆవరణలోనికి వెళ్ళారని చూపించాడు. అక్కడ ఆవరణలో ఉన్న పక్షులకు ధాన్యం పెడుతూ ప్రేమగా పలకరిస్తున్నారు గురువుగారు. శిష్యుడు గురువు వద్దకు వెళ్ళి బయలుదేరి వెళదామన్నాడు. ఇద్దరూ ఆటోలో బయలుదేరారు. శిష్యుడు బోరున గురువుగారిని పట్టుకుని విలపించాడు. అంతటి గురువుగారు, ఇప్పుడు ఏడ్చి ఏమి ప్రయోజనం? అక్కడికి వెళ్ళవద్దని ముందుగానే చెప్పాను, కానీ నీవు వినలేదు. కొద్దిమంది వ్యక్తులు అవసరం వచ్చినప్పుడు కాళ్ల మీద పడతారు. అవసరం తీరగానే పలకరింపు కాదు, కనీసం కృతజ్ఞత కలిగి ఉండరని శిష్యునికి బోధ చేశారు. నీకున్న ఉద్యోగ అర్హతలే ఇతరులకు ఉన్నాయి, అయితే నీకు ఉద్యోగం వచ్చింది, ఇతరులకు రాలేదు. కృతజ్ఞత కలిగి ఉండు. నీవు చేసిన ఏ ప్రార్థనకైతే దేవుడు జవాబిస్తాడో అదే ప్రార్థన అనేకులు ఇంకా చేస్తూనే ఉన్నారు, జవాబు రాలేదు. కృతజ్ఞత కలిగి ఉండు. ఏ దారిలో అయితే నీవు ప్రతిరోజు క్షేమంగా ప్రయాణం చేస్తున్నావో అదే దారిలో అనేకులు మరణించారు. కృతజ్ఞత కలిగి ఉండు. ఏ స్థలంలో అయితే దేవుడు నిన్ను దీవించాడో అక్కడే అనేకులు దేవుడిని పూజిస్తూనే ఉన్నారు, ఇంకా దీవెన రాలేదు. కృతజ్ఞత కలిగి ఉండు. ఆసుపత్రిలో ఏ పడక మీద ఉండి నీవు బాగుపడి ఇంటికి వెళ్ళావో అదే పడకపై ఉండి అనేకులు మరణించారు. కృతజ్ఞత కలిగి ఉండు. ఏ వర్షమైతే నీ పొలానికి మంచి పంటలనిచ్చిందో అదే వర్షం ఇతరుల పొలాలను నాశనం చేసింది. కృతజ్ఞత కలిగి ఉండు. కృతజ్ఞత కలిగి ఉండు, ఎందుకంటే నీవేదైతే కలిగి ఉన్నావో అదే నీ శక్తి కాదు, నీ బలం కాదు, నీ అర్హతలు కాదు, కేవలం దేవుని అనుగ్రహం అని గుర్తుంచుకో. నీకు కలిగిన ప్రతిదీ ఇచ్చేవాడు ఆయనే. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. చాలా అద్భుతమైన కథ. ఈ రోజుల్లో చాలామంది మనం దేవుని పూజిస్తాము, ప్రార్థిస్తాము, అలాగే ఆ సందర్భాన్ని బట్టి చాలా ఘనంగా పూజలు చేస్తాము, నవరాత్రులు చేస్తాము. ఆ తర్వాత దేవుణ్ణి మనం మర్చిపోతుంటాము. కష్టాల్లోనే మనం దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాము. అలాగే ఈ కృతజ్ఞతా భావం అనే పదార్థం మాత్రం అందరిలో చాలా కొద్దిగా మాత్రమే ఉంటుంది. దాన్ని అప్పుడప్పుడు ఇటువంటి సత్సంగ నిధి కథలు వింటుంటే మనకి ఆ కృతజ్ఞతా భావం అనేది కొద్దిగా ఉంది అనే విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు అందరం కూడా సాటి వారి పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉంటూ దేవుని ఎడల సదా ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉంటే ఆ భగవంతుడు కూడా మనకి కృతజ్ఞతాభావం ఇంకా ఎందరికో చూపించాలని వరాన్ని తప్పకుండా ఇస్తాడు, మనల్ని చల్లగా చూస్తాడు అని ప్రగాఢమైన విశ్వాసంతో నమ్ముతూ చక్కటి ఇన్స్పిరేషన్ కలిగించిన కథను రాసి మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.